అది రెండు వేల ఏడు అక్టోబర్ నెల పదిహేడో తారీఖు. అన్ని టీవీ ఛానల్స్లో బ్రేకింగ్ న్యూస్. megastar chiranjeevi రెండో కూతురు లేచిపోయి పెళ్లి చేసుకుంది అని. దీంతో ఒక్కసారిగా మూవీ ఇండస్ట్రీ మొత్తం అవాక్కయింది. మొదట ఎవరూ నమ్మలేదు. ఏదో రూమర్ అనుకున్నారు. కానీ పెళ్లి తంతు వీడియో సైతం ప్లే చేయటంతో అది నిజమే అని నమ్మారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కూతురు చేసిన పనికి చిరు కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. ఈ పెళ్లి నాటికి sreeja వయస్సు పంతొమ్మిదేళ్లు కాగా శిరీష్కు ఇరవై రెండేళ్లు. అప్పటి వరకు అసలు శిరీష్ అంటే ఎవరో కూడా తెలియదు. శిరీష్కు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా పెద్దది ఏమీ కాదు. ఓ చిన్న మధ్యతరగతి కుటుంబమే. అయినా సరే శ్రీజను పెళ్లి చేసుకునేటప్పుడు వ్యవస్థలను మేనేజ్ చేయగలిగాడు. శిరీష్ వెనక ఎవరో బడాబాబులు ఉన్నారని, కావాలనే ఇలా మెగా ఫ్యామిలీలో చిచ్చు పెట్టారని కొందరు అన్నా అంత ట్రాష్ అని కొట్టిపడేశారు అంతా. పైగా వీరి పెళ్లి విషయంపై ఢిల్లీ హైకోర్టు సైతం ఆగమేఘాల మీద స్పందించటం అనుమానాస్పదమే అయినా ఆ తర్వాత అందరూ sreeja విషయాన్ని మరిచిపోయారు. కానీ బాబాయ్గా పవన్ మాత్రం ఆ ఘటనను మరిచిపోలేకపోయారు. పదహారేళ్ల చిన్నపిల్లని, మా ఇంటి పిల్లని ట్రాప్ చేసి కాంగ్రెస్, ఇతర పార్టీలకు చెందిన కొందరు నేతలు chiranjeevi కుటుంబ పరువు తీసేందుకు sreeja ఇష్యూని వాడుకున్నారని పవన్ జనసేన కవాతు కార్యక్రమంలో పబ్లిక్గా ఆరోపించారు. తమ పరువును బజారుకీడ్చి ఢిల్లీలో రియాలిటీ షోలు చేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు. chiranjeevi రాజకీయాల్లోకి వస్తే తమకు నష్టం వస్తుందనే భయంతో ఇంతకు ఒడిగట్టారని జనసేనాని ఆరోపించారు. పవన్ మాటలతో అందరూ ఒక్కసారి జరిగిన తతంగమంతా గుర్తు చేసుకుంటే శిరీష్ వెనక నిజంగా ఎవరో ఉన్నారు అని అర్థమైంది. అసలు మెగా ఫ్యామిలీ పరువు తీయాలని అనుకున్నది ఎవరు? మెగాస్టార్ని అడ్డుకోవటం కోసం కాంగ్రెస్ నేతలు కావాలనే చేశారా? శిరీష్ వెనక ఉన్న ఆ బడా కాంగ్రెస్ నేత ఎవరు? జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయాన్నే ఓ ఫ్లాష్ న్యూస్ హల్చల్ చేసింది. అది మెగా డాటర్ sreeja మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ అనారోగ్య కారణాలతో మృతి చెందాడు అని. ఇక sreeja పెళ్లి నాటకీయ పరిణామాల మధ్య చాలా కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. chiranjeevi స్టార్ హీరోగా ఇండస్ట్రీని ఏలుతున్న టైం అది. అప్పుడే రాజకీయాల వైపు chiranjeevi చూస్తున్నారన్న పుకార్లు షికార్లు చేశాయి. తాను రాజకీయాల్లోకి వస్తున్నట్టు chiranjeevi ప్రకటించకపోయినా పరోక్షంగా హింట్లిచ్చారు. కరెక్టుగా అప్పుడే రెండు వేల ఏడు అక్టోబర్ నెల పదిహేడో తారీఖున chiranjeevi రెండో కుమార్తె sreeja ఇంట్లో నుంచి లేచిపోయి శిరీష్ భరద్వాజ్ అనే ఓ కామన్ ఫ్యామిలీకి చెందిన యువకుడిని ప్రేమ వివాహం చేసుకుంది.
అది కూడా తెల్లవారుజామునే జీన్స్ ప్యాంటు, టీషర్టు వేసుకొని ఇంటి నుంచి బయటకు వచ్చేసింది sreeja. అనంతరం శిరీష్ భరద్వాజ్తో కలిసి సికింద్రాబాద్లోని న్యూ బోయినపల్లిలో ఉన్న ఆర్య సమాజ్కు వెళ్లారు. దాదాపు గంటసేపు వారి పెళ్లి తంతు జరిగింది. వీరి పెళ్లి వెనుక ఆనాటి కాంగ్రెస్ సీనియర్ నేత, అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యే అయిన పి జనార్దన్ రెడ్డి ఉన్నారన్న విషయం చాలా తక్కువ మందికే తెలుసు. పీజేఆర్ హవా అప్పట్లో ఏ రేంజ్లో ఉండేదో కాంగ్రెస్ కార్యకర్తలకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇప్పుడైతే ఆయన వారసులకు చరిష్మా తగ్గిపోయింది. కానీ పీజేఆర్ బతికి ఉండే రోజుల్లో హైదరాబాదులో ఆయన చెప్పిందే శాసనంలా ఉండేది. పేద, బడుగు, బలహీన వర్గాలకు ఆశాదీపంలా పీజేఆర్ని కొలిచేవారు. పీజేఆర్ కుమారుడికి ఈ శిరీష్ భరద్వాజ్ మంచి ఫ్రెండ్, ప్రాణ స్నేహితులనే చెప్పుకోవచ్చు. ఆ చనువు కొద్దీ ఫ్రెండ్ లవ్కు హెల్ప్ చేయాలని కోరాడు శిరీష్. అలా పీజేఆర్ దగ్గరకు వెళ్లిన శిరీష్ తన ప్రేమ గురించి చెప్పాడు. అంకుల్, chiranjeevi గారి చిన్నమ్మాయి నేను ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం. కానీ chiranjeevi గారి ఇంట్లో ఒక్కరు కూడా మా ప్రేమను యాక్సెప్ట్ చేయటం లేదు. కొన్ని నెలలుగా ఆమెను బయటకు రానివ్వటం లేదు. ఎలాగోలా కష్టపడి ఫోన్లు, మెసేజ్లు చేసి టచ్లో ఉంటుంది. మీకు అనుమానం ఉంటే sreejaతో మీరు మాట్లాడండి, మీకు నమ్మకం ఉంటేనే మాకు సాయం చేయండి అని శిరీష్ కోరటంతో పీజేఆర్ కన్విన్స్ అయ్యారు. sreejaతో కూడా మాట్లాడిన తర్వాత వీరి ప్రేమ పెళ్లికి సాయం చేశారు. ఆ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటంతో అంతా స్మూత్గా వెళ్ళిపోయింది. అంతా పీజేఆర్ చెప్పినట్టే జరిగింది. ఇక పోలీసులు సైతం మెగా ఫ్యామిలీకి సహకరించకుండా శిరీష్ sreeja జంటకు అండగా నిలిచింది. పెళ్లి విషయం తెలిసిన తర్వాత chiranjeevi కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. ఇక పెళ్లి జరిగిన ఆ మరుసటి రోజే chiranjeevi స్వయంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి శిరీష్పై పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. శిరీష్ అనే యువకుడికి క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. నా కూతురు మేజర్ కాగానే ముప్పై కోట్ల రూపాయలకు వారసురాలు అయ్యేలా ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను. ఆస్తిపాస్తులు కూడా sreeja పేరు మీద రాసి ఉంచాను. ఆ ఆస్తి కోసమే అతడు ప్రేమ పేరిట నాటకమాడుతున్నాడు. అతని వల్ల నా కుమార్తె ప్రాణాలకు హాని ఉందని chiranjeevi ఆరోపించారు. కానీ పోలీసులు chiranjeevi ఫిర్యాదుపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. మీరు చెప్పినట్టు అతనిపై క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. కానీ ఏ ఒక్క కేసులోనూ అతడు నిందితుడిగా తేలలేదు. సో మీరు పెట్టిన కేసుపై ఎటువంటి చర్యలు తీసుకోలేము అని చేతులెత్తేశారు. ఇక ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్న అనంతరం sreeja, శిరీష్ ఢిల్లీకి వెళ్లి ఆశ్రయం పొందారు. వీరిద్దరూ మీడియా ముందుకు వచ్చి మెగా ఫ్యామిలీ నుంచి తమకు ప్రాణహాని ఉందని చెప్పడం సంచలనం కలిగించింది. మా నాన్నకంటే మా బాబాయ్ అంటేనే భయంగా ఉందని sreeja చేసిన కామెంట్స్ ఇప్పటికీ వైరల్ అవుతూనే ఉంటాయి. ఈ వ్యవహారంపై chiranjeevi మౌనంగానే ఉండిపోగా పవన్ కళ్యాణ్ మాత్రం మీడియా ముందుకు వచ్చి తన దగ్గర లైసెన్స్ రివాల్వర్ ఉందని చూపించటం దుమారం రేపింది.
ఈ ఘటన తర్వాత chiranjeevi ఒక వీడియోను రిలీజ్ చేశారు. మా పిల్లల ఇష్టాయిష్టాలకు మేము గౌరవిస్తాం. sreeja ఇలా చేయటం వల్ల ఒకింత బాధపడింది వాస్తవమే, కానీ నిజాలను బేరీజు వేసుకున్న తర్వాత తను హ్యాపీగా ఉండటమే మేము కోరుకుంటున్నాం. అమ్మా sreeja, నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా ఉండు అని chiranjeevi ఆశీర్వదించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో పవన్ కళ్యాణ్ తన వద్ద ఉన్న సిక్స్టీ ఎంఎం రివాల్వర్ను జూబ్లీహిల్స్ పోలీసులకు సరెండర్ చేశారు. ఎప్పుడైతే పవన్ రివాల్వర్ సరెండర్ చేశారో అప్పుడే sreeja ఢిల్లీ నుంచి హైదరాబాద్కు వచ్చింది. ఇక ఢిల్లీలో sreeja దంపతులకు అప్పటి కాంగ్రెస్ నేతలు అయిన లగడపాటి రాజగోపాల్, ఉండవల్లి అరుణ్ కుమార్ ఆర్థిక సాయం అందించారు. అంతేకాదు, లీగల్గా సపోర్టిస్తూ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించటానికి సాయం చేశారు. అందుకే ఢిల్లీ హైకోర్టు కూడా sreeja దంపతుల పిటిషన్పై తక్షణమే స్పందిస్తూ వారికి రక్షణ కల్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఇలా ఆదేశాలు రావటం, అలా పవన్ గన్ సరెండర్ చేయటం, ఆ తర్వాత డైరెక్టుగా ఈ జంట హైదరాబాద్కు రావటం చకచకా జరిగిపోయింది. ఈ విషయాన్ని మీడియా హైలైట్ చేస్తూ ఆ జంటతో లైవ్ ఇంటర్వ్యూలను చేసింది ప్రతి ఛానల్. ఇక ప్రతిరోజూ ఏదో ఒక బడా న్యూస్ పేపర్ వీరిద్దరి ఇంటర్వ్యూలతో పెద్ద పెద్ద ఆర్టికల్స్ పబ్లిష్ చేసేవి. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే కాంగ్రెస్ నేతలతో పాటు sreeja దంపతులకు హెల్ప్ చేసిన సినీ ప్రముఖులు ఎవరో కాదు, నాటి స్టార్ డైరెక్టర్ దాసరి నారాయణరావు గారు. sreeja పెళ్లి విషయం నుంచి ఢిల్లీకి వెళ్ళటం, తిరిగి రావటంలో దాసరి గారికి ఎటువంటి సంబంధం లేదు. కానీ వారు హైదరాబాదుకు తిరిగి వచ్చిన తర్వాత కాంగ్రెస్ నేతల సూచనలతో దాసరి ఇంటికి వెళ్లారు sreeja దంపతులు. కుశల ప్రశ్నల తర్వాత ఆర్థిక పరిస్థితి గురించి అడిగారు దాసరి దంపతులు. తమ ఆర్థిక పరిస్థితి అస్సలు బాగోలేదని sreeja చెప్పటంతో అప్పటికప్పుడు కోటి రూపాయల చెక్కును sreeja పేరిట రాసి ఇచ్చారు దాసరి పద్మగారు. దాంతోపాటుగా జూబ్లీహిల్స్లో వారికి ఉన్న ఓ అపార్ట్మెంట్లో కాపురం పెట్టమని కీసు కూడా ఇచ్చారు. sreeja పెళ్లితో మనస్తాపం చెందిన chiranjeevi తండ్రి వెంకట్రావు మరణించారు. కరెక్టుగా పెళ్లి జరిగిన రెండు నెలలకు తాత చనిపోవటంతో sreeja మెగాస్టార్ ఇంటికి వచ్చింది. మొదట ఆమెను రానివ్వకూడదని మెగా ఫ్యామిలీ అనుకుంది. కానీ ఇప్పటికే జరిగిన రచ్చ చాలు అని chiranjeevi చెప్పటంతో sreeja దంపతులను ఎవరూ అడ్డుకోలేదు. కానీ శ్రీజను గేటు లోపలికి రానిచ్చారు. కానీ శిరీష్ను గేటు దగ్గరే అడ్డుకున్నారు. పవనే అడ్డుకున్నారు అని అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఈ విషయంపై స్పందించిన శిరీష్ శ్రీజను లోపలికి రమ్మన్నారు. ఆ తర్వాత నా కుమార్తెను కూడా చేరదీశారు. అంటే మా పెళ్లిని chiranjeevi యాక్సెప్ట్ చేసినట్టే కదా అని అన్నారు. ఇక మీ పెళ్లి వెనుక పీజీఆర్ ఉన్నారు కదా అంటే, పీజీఆర్ కొడుకు నాకు ఫ్రెండు, నిజంగా వారు మాకు అండగా ఉంటే ఢిల్లీ ఎందుకు వెళ్ళిపోతాం అని ప్రశ్నించాడు. మరి మీపై sreeja కేసు ఎందుకు పెట్టిందని అడిగితే, మొన్నటి వరకు బాగానే ఉన్నాం, సడన్గా తాను ఇలా చేయటం నాకు కూడా షాకింగ్గానే ఉంది, మీరే తనని అడగండి అంటూ సమాధానం చెప్పకుండా దాటవేశాడు.
ఇక ఆ తర్వాత sreeja శిరీష్లు విడిపోవటం, sreeja మరొకరిని రెండో పెళ్లి చేసుకోవటం మనందరికీ తెలిసిన విషయమే. శిరీష్ కూడా ఓ డాక్టర్ని పెళ్లి చేసుకుని చెన్నైలో సెటిల్ అయ్యాడు. ఆ తర్వాత బీజేపీలో జాయిన్ అయ్యి యాక్టివ్గా పార్టీ కార్యకలాపాల్లో పాల్గొన్నాడు. అయితే లంగ్స్ సమస్యలతో బాధపడుతూ ఆసుపత్రిలో చేరిన శిరీష్ కన్నుమూయటంతో మరోసారి వీరి పెళ్లి వ్యవహారం ట్రెండింగ్లోకి వచ్చింది. కేవలం chiranjeevi ని రాజకీయంగా దెబ్బకొట్టేందుకే అప్పటి కాంగ్రెస్ నేతలు sreejaను పావుగా వాడుకొని chiranjeevi ని దెబ్బకొట్టారు అని నమ్మలేని నిజం. ఈ నిజాన్ని చాలా లేటుగా అర్థం చేసుకున్న sreeja రియలైజ్ అయినా ఫలితం లేకుండా పోయింది. అప్పటికే మెగా ఫ్యామిలీకి జరగాల్సిన నష్టం జరిగిపోయింది.